రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు సన్న చిక్కుడు నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై రూపాయలు పచ్చిమిర్చి యాభై రూపాయలు స్వీట్ కార్న్ పన్నెండు రూపాయలు వరి వంకాయ పది రూపాయలు ఉజాల వంకాయ పద్నాలుగు రూపాయలు పాలెం వంకాయ పదహైదు రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ పన్నెండు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల ముప్పై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల డెబ్బై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

બળ્યા રે પૈસો નહી કાઈ એ મને બોલા હા 80 80 80 80 80